ఓం శ్రీ గణేశాయ నమః. వైశాఖ మాసం శుక్రవారం మరియు ఈరోజు సంకష్టహర చతుర్థి. ఈ సంకష్టహర చతుర్థి నాడు ఈ కథను విన్నా వినిపించిన వారికి కూడా కోటి జన్మల పుణ్యఫలం మరియు జీవితంలో ఎటువంటి సంకటాలు లేకుండా, అంటే మనకు బాధ శోకం అనేది లేకుండా ఉంటుందన్నమాట. ఈ కథను వింటే సిరి సంపదలు కలుగుతాయి. మరి ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. వెనుకటికో విప్రగృహిణి ఇంటి పని చేసేది, వండేది, వార్చేది, అందరికీ పెట్టేది, తాను సుష్టిగా తినేది. వీలు ఉన్నప్పుడల్లా ఏడుస్తూ ఉండేది. ఎందుకు ఏడుస్తున్నావా అమ్మా అని ఎవరైనా అడిగితే ఏడవడానికి కూడా కారణముండాలా ఏమి అంటూ ఇంకాస్త ఎక్కువగా ఏడిచేది. కొన్నాళ్ళకి ఇంట్లో వాళ్ళకి ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా చిరాకొచ్చింది. కారణం చెప్పకుండా ఏడిస్తే కాళ్ళు విరగ్గొడతామని హెచ్చరించారు. అందుకు భయపడి ఆ బ్రాహ్మణ ఇల్లాలు ఊరి చివరి చిట్టడవికెళ్ళి అక్కడ కూర్చుని ఏడవసాగింది. ఆ దారిన వెళుతున్న ఒక రాక్షసుడు ఆమెను పలకరించి విషయం తెలుసుకుని, ఇంతే కదా, ఇంటికెళ్ళి మీ అబ్బాయి ప్రక్కలో ఓ త్రాచుపాముని పెట్టు, అది కరుస్తుంది, నీ కొడుకు చనిపోతాడు. ఆ ఒక్క కారణంతో సంవత్సరికాలు పెట్టి సూతకం పోయేదాకా ఏడాది పొడుగునా ఏడ్చుకోవచ్చునని సలహా చెప్పి వెళ్ళిపోయాడు. విప్రమహిళకు ఆ మాటలు నచ్చాయి. ఇంటికెళ్ళి కొడుకు పక్కలో ఒక తాచుపాముని పెట్టింది. కొడుకు అలా చావగానే ఏడుపు మొదలు పెడదామని కాసుకుని కూర్చుందామె. కానీ ఆమె కొడుకు ఆ పాముని తాకగానే అది కాస్త బంగారపు మొలతాడుగా మారిపోయింది. తనకు బంగారం దొరికిందని ఆ కుర్రాడు మురిసిపోసాగాడు. దాంతో ఈ శోకానాల సోమిదమ్మకి ఏడ్చే అవకాశం పోయింది. కొడుకుకి బంగారం దొరికితే ఏడవకూడదు కదా అని పోని పాము సంగతి చెబితే తన మీద హత్యానేరం పడుతుంది కదా, అందువల్ల మళ్ళా అడవికెళ్ళి ఏడుస్తూ కూర్చుంది. ఈసారొక సాలెవాడు కనిపించి, నీ కూతురి బొట్టు పెట్టెలో ఓ తేలుని పెట్టు, అది మీ అమ్మాయిని కుట్టగానే అవంకని ఏడు అని చెప్పి వెళ్ళాడు. ఈ పద్ధతి బాగుందనుకుని ఇంటికెళ్ళి బొట్టు పెట్టెలో తేలుని పెట్టి అది తన కూతురినెప్పుడు కరుస్తుందో ఎప్పుడు ఏడుద్దామా అని నిరీక్షించసాగింది. కానీ తీరా కూతురెళ్ళి బొట్టు పెట్టెలో చెయ్యి పెట్టగానే ఆ తేలు కాస్త చేర్చుగ్గా మారిపోయింది.
ఆ పిల్ల ఆ చేర్చుక్కని కూడా అలంకరించుకొని తోటి పిల్లలతో చెమ్మచెక్కలాడడానికి వెళ్ళిపోయింది. ఈ ఎత్తుగడ కూడా విఫలం కావడంతో విప్రమహిళ మళ్ళా అడవికి వెళ్ళింది. అక్కడో కిరాతకుడి తారసపడి, నీ పెంపుడు పిల్లికి విషం పెట్టి నువ్వే చంపేయ్, ఆ శవాన్ని ఒళ్ళో పెట్టుకుని దర్జాగా ఏడు అని చిట్కా చెప్పి వెళ్ళిపోయాడు. సరేనని ఇంటికెళ్ళి పిల్లిని చంపి శవాన్ని ఒళ్ళో వేసుకుని ఏడవడం మొదలుపెట్టింది. అందరూ పొగడి ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగితే నా పిల్లి చచ్చిపోయిందని చెప్పింది. ఆమె అలా చెప్పిందో లేదో ఇంతలోనే పిల్లి లేచి నేనేం చావలేదులే అనేసి తుర్రున పారిపోయింది. అరక్షణం తెల్లబోయి మళ్ళా అడవికెళ్ళి భోరు భోరున ఏడుపు మొదలుపెట్టింది. లోక సంచారార్థం అటుగా వచ్చిన శివపార్వతులామెను పరామర్శించి విషయం తెలుసుకుని చిరునవ్వులు రువ్వుతూ, సాధ్వి మా తల్లి, గతంలో నువ్వు గణేశుడి నోము పట్టి ఉల్లంఘన చేశావు. నోము పట్టినందువల్ల సిరి సంపదలు ఉల్లంఘన చేయడం వల్ల ఇలా అకారణ శోకము కలిగాయి. నువ్వు తిరిగి ఆ నోము పట్టి విధి విధానంగా ఉద్యాపనం చేసుకుంటే సిరి సంపదలు పెరిగి ఈ కారణం లేని కన్నీళ్లు వ్యాధి తగ్గుతుంది అని ఉపదేశించారు. అంతటితో జ్ఞానోదయమైన ఆమె ఇంటికి వెళ్ళి గణేశుడి నోము పట్టి ఉద్యాపన చేసుకుని జీవితాంతం శోకమనేది లేకుండా సుఖంగా వర్ధిల్లింది. నోము పట్టలేని వారు కథ విని అక్షింతలు వేసుకున్న గణేశుడి అనుగ్రహం కలిగి సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. ఈరోజు సంకష్టహర చతుర్థి కాబట్టి ఈ కథ విని ఈ స్తోత్రాన్ని పఠించి గణేశుడి ఆలయానికి వెళ్ళి మూడు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చేసి గణేశుడికి ఉండ్రాళ్లను నైవేద్యంగా సమర్పించండి. మీరు కోరిన కోరిక సిద్ధిస్తుందని భావన. నారద ఉవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్య మాయుః కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గణవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రా మోక్షార్థీ లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిరాస్మై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం గం గణపతయే నమః. భక్తి శ్రద్ధలతో ఈ కథను విని ఈ స్తోత్రాన్ని పఠిస్తే గణేశుని అనుగ్రహం ఎల్లప్పుడూ మీకు కలుగుతుంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం శ్రీ గణేశాయ నమః.